ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గం హఫీజ్పేట్ డివిజన్లో హెచ్ఐజిలో ఉన్నటువంటి నందనం పార్క్ అనేది ఈరోజు జన సైనికులు, శేరిలింగంపల్లిలో జన సైనికులు డివిజన్ ప్రెసిడెంట్లతో కలిసి ఈ విజిట్ చేయడం జరిగింది. ఒకసారి దీంట్లోకి విజిట్ చేద్దామని లోపలికి వస్తే ఎట్లా ఉందంటే నడవడానికి వీల్లేనంత వీధిగా ఉంది, కాలు పెట్టడానికి కూడా వీల్లేనంత ఇదిగా ఉంది. ఇది పార్కా లేకపోతే ఇంకేదైనా వర్డ్స్ కూడా రావట్లేదో అర్థం అవ్వట్లేదు.
మాఫియా అడ్డా.
ఎందుకంటే మొత్తం చెత్త చెదారము అన్నిటితో కూడిపోయి ఉన్నాయి
నైట్ అయితే గంజాయి
ఊడిపోయి ఉన్నాయి. అంతేకాకుండా మేజర్గా ఏంది అంటే ఇది ఇక్కడ కాలనీ వాసులకు ఉపయోగించుకోవట్లేరు. ఇక ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల యూటిలైజ్ చేసుకోవట్లే. ఆ నిజంగానే కాలనీ వాసులకు ఇది యూటిలైజ్ లేదు అంటే మేము గత రెండు సంవత్సరాల క్రితం మదీనాగూడలో అంగన్వాడీ కేంద్రం లేదని రిప్రజెంటేషన్ ఇచ్చినాం. సో ఇలాంటి పార్కుని అంగన్వాడీ కేంద్రానికో లేకపోతే అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలు యూటిలైజ్ చేసుకోవడానికో యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా నేను చూశాను, లింగంపల్లి ఆ ఏరియాలో టెన్ బై టెన్లో అంగన్వాడీలో ముప్పై నలభై మందితోని అంగన్వాడీ స్కూల్స్ రన్ చేస్తున్నారు. అలా ఇబ్బంది పడుకుంటూ టెన్ బై టెన్లో ముప్పై నలభై మందిని విద్యార్థులను కూర్చోబెట్టే బదులు ఇలాంటి పబ్లిక్ పార్క్ కాదు, గ్రేటర్ హైదరాబాదు నడిబొడ్డున హైటెక్ సిటీ అంటారు, హైదరాబాద్ అనగానే హైటెక్ సిటీ సింబల్ చూపిస్తారు. అదే హైటెక్ సిటీ సింబల్కి ఉన్న నియోజకవర్గంలోని పార్కులోనే ఇలా ఉంటే మిగతా నియోజకవర్గాలలో మిగతా ప్లేస్లలో పార్కులు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. మేము రిక్వెస్ట్ చేసేది అంటే స్థానిక కార్పొరేటర్ గారికి మేము ఒకటి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, అదే డిప్యూటీ కమిషనర్ గారికి, అందరికి కూడా మేము అధికారులకు అందరికి కూడా మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే ఈ పార్క్ని ఫంక్షన్లోకి తీసుకురండి, ఉపయోగంలో తీసుకురండి. ఇక్కడ కాలనీ వాసులకు ఉపయోగం లేకపోతే దీన్ని ఆల్టర్నేట్గా ఇంకెవరికి యూజ్ అయ్యిద్ది? అది గవర్నమెంట్ ప్రాపర్టీ, గ్రౌండ్ మన ప్రాపర్టీ అయితే మనం ఇలా అయితే ఊకుంటామా? గ్రౌండ్ గవర్నమెంట్ ప్రాపర్టీ కూడా మా ప్రాపర్టీ కూడా ఇలా అయితే మీరు ఎందుకు ఊకుంటున్నారు? సో కాబట్టి మన ప్రాపర్టీ అయితే ఒకలాగా, గవర్నమెంట్ ప్రాపర్టీ అయితే ఒకలాగా ఉండడం కరెక్ట్ కాదని నా యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఫంక్షన్లో తీసుకురావాలని Janasena Party Serilingampally నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.
జై జనసేన, జై జనసేన, మన శేరిలింగంపల్లి జై జనసేన,
జై తెలంగాణ, జై తెలంగాణ.